అసోసియేషన్ ప్రతినిధులందరూ ఐకమత్యంగా ఉండి సమస్యల సాధన కోసం కృషి చేయాలని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ నేతలు పిలుపునిచ్చారు. సోమవారం నెల్లూరు డిఆర్ ఉత్తమ్ హోటల్లో హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు, గౌరవ కార్యదర్శి Ramana, executive secretary Kondaiah, treasurer Lakshminarayana, Srikakulam Vinod తదితరులు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మురళీకృష్ణ పిక్నిక్ ఐస్ క్రీమ్స్ అధినేత వీరిశెట్టి హజరత్ బాబు, డిఆర్ ఉత్తమ హోటల్ అధినేత ధనుంజయ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని సన్మానించారు.
చైనీస్ ఐటమ్ ఏదైనా కానీ హాఫ్ బాయిల్ చేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సెకండ్ టైం మనం వాడతాం. ఆ వాడే సమయంలో వీళ్ళు క్వశ్చన్ చేసేదానికి ఉండదు. మనం ఎప్పుడైతే డేట్ వేయలేదనుకోండి, వాడు వస్తాడు నాలుగు రోజులు అంటాడు, నెల రోజులు అంటాడు, దానికి మనం సమాధానం ఉండదు.
దాని ద్వారా వాళ్ళకి మినిమం ఏమేమి మీరు గ్యారెంటీ?
ఏం లబ్ధి లబ్ధి పొందుతాం?
నేను దగ్గర దగ్గర ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నానండి. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర మేము డబ్బులు వసూలు చేయలేదు, ఎవరి దగ్గర కూడా చేయలే. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు ఏమైనా మనకు ప్రభుత్వానికి ఫ్లడ్స్కి ఇవ్వాలి, లేదా అసలు బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ హోటల్కో వెంకటరమణ హోటల్కో మిగతా వాళ్ళకి చేస్తే ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేదు.
Okay sir.
Media సోదరులకు నమస్కారాలు. నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆనరబుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది. దానికి ప్రత్యేక అతిథిగా వినోద్ గారు రావడం జరిగింది. మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం, మెంబర్స్ పెంచడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం, కొత్తగా అయిన ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకి ఇచ్చే ఒక పెద్ద సంస్థ. ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వారికి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది, కానీ లక్షల కుటుంబాలకి ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు. దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు. ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి లక్ష్మీనారాయణ గారు చెప్పారు, బాయిల్ చేయకుండా ఏ వస్తువు ఉండదు. కొండగారు చెప్పినట్టుగా మాకు పది గంటకల్లా ఫ్రైడ్ రైస్, ఆనియన్స్ బాయిల్ చేసి, చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం. అప్పుడు రాగా ఐటమ్ వేస్తాం. అవి తీసుకెళ్లి రోడ్లు వేసి ఇవి పాచిపోయినాయని చెప్తే ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతాం మేము హోటల్ ఇండస్ట్రీ. కాబట్టి మా కస్టమర్లు మేము కాపాడుకుంటాం. చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించేటప్పుడు మీడియా తీసుకురాకుండా పెనాల్టీ సలహా చేయమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, హోటళ్ల పరిశ్రమ బతికించమని చెప్పి మీరు ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా. ఎందుకంటే అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడినాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఇప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్, అలాగే శివరాత్రులు ఇవన్నీ వచ్చిన వల్ల అయ్యప్ప స్వాములు హోటల్ ఇండస్ట్రీ చాలా కష్టాల్లో ఉంది. కాబట్టి దయచేసి హోటల్ పరిశ్రమని ఆదుకోమని మీ ద్వారా తెలియజేస్తూ, మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాలు తెలియజేసి ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ, అలాగే అన్ని జిల్లాలలో అసోసియేషన్ బలపరచాలి. ఇప్పుడు వారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఐదు వేల మెంబర్స్ అంటే దాన్ని మనం పదివేలు చేసినప్పుడు మనం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే వాళ్ళు వింటారు. కాబట్టి అసోసియేషన్ మెంబర్స్ కూడా పెంచే విధంగా మా జిల్లాలో ప్రతి జిల్లా కూడా కృషి చేయాలని నేను కోరుకుంటాను. ఆ స్టేట్ అసోసియేషన్ బలం ఉంటేనే మనం బలంగా ఉంటాం. స్టేట్ అసోసియేషన్ బలంగా లేకపోతే మనం బలం. కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, హోటల్ పరిస్థితి అందరూ కూడా కాపాడాలని చెప్పి ఎదురుగా సెలవు తీసుకుంటూ, కమిటీకి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీడియా.